తామందరికీ నమస్కారం అండి. ఒక విషయం ఏమంటే, ఈ సకల చరాచర జీవజాతుల్లో ఒక్క మానవుడికి మాత్రమే మోక్షం లేదు తప్ప ఇతర అన్ని జాతులకు కూడాను ఖచ్చితంగా మోక్షం కలదు. కానీ విచిత్రంగా ఒక మానవ జాతి మాత్రమే మోక్షం అంటూ మోక్షం కోసం అంటూ దాని మార్గానికి వ్యతిరేకంగా నడుచుకుంటూ ఉంటారు. కానీ ఇతర జాతులన్నీ కూడాను అట్టి మోక్ష ప్రయత్నంలోనే నడుస్తూ ఉంటాయి. మన మానవ జాతి మాత్రమే దానికి వ్యతిరేకంగా నడుచుకుంటూ ఉంటాము. కానీ ఇతర జాతులకి మోక్షం ఉంటుందని కూడా తెలుసుకోలేము. అవి పుడుతుంటాయి, చస్తుంటాయని మాత్రమే అనుకుంటుంటాము. ఇక మన మానవ జాతి మాత్రమే మోక్షం కోసం ప్రయత్నిస్తుందని భ్రమిస్తుంటాము. నిజానికి ఇతర జాతులు మాత్రమే ఆ విశ్వవిధాత చూపించే మోక్ష మార్గాన్ని మాత్రమే అనుసరిస్తూ ఉంటాయి. ఇక మన మానవ జాతి ఏమో దానికి వ్యతిరేక మార్గాన పయనిస్తూ ఉంటాము. పైగా మోక్ష ప్రయత్నాలు మేమే చేస్తున్నాము అన్నట్లు భ్రమిస్తూ ఇక మన ఇష్ట మార్గాన ఆ విశ్వ మార్గానికి వ్యతిరేకంగా ఏవేవో చేస్తూ ఉంటాము. నిజానికి ఏమి అంటే ముక్తి అనేది మోక్షం అనేది ఎవరిస్తారు, ఎవరి ఆధీనంలో ఉంటాయి? విశ్వదాత ఆధీనంలోనే కదా ఉండేది. కనుక మనము ఆ విశ్వ మార్గంలోనే కదా పయనించవలసింది. కానీ అది పూర్తిగా మానేసి అసలు విశ్వమేంటో విశ్వ ప్రయత్నమేంటో అనుమాత్రం కూడా ఎరగకుండా మనకు తోచిన విధంగానే స్వార్థ ప్రయత్నాలతో ఏవేవో అధోగతి కార్యక్రమాలు చేస్తూ తమ తోటి మనిషికి మాత్రమే ఆశించటము. నిజానికి ఇతర ఏ జీవజాతి కూడాను తమ తోటి జా జాతికి జాతికి ఆశించదు. కానీ ఒక మానవుడు మాత్రమే సర్వ విధాలా తమ తోటి మనిషిని మాత్రమే ఆశిస్తాడు. ఆ విధంగా పుట్టిన నుండి గిట్టే వరకు బానిస జీవిగా బ్రతుకుతూ నిజానికి బానిస విధానాలు అనేవి చాలా చాలా కోణాలతో ఉన్నాయి. ఆ విధమైన బానిస మార్గాల ద్వారానే ముక్తి మార్గాలు ఉన్నాయని అనుకోవడం. అందుకే కదా బ్రతుకు కోసము తోటి మనిషిని ఆశ్రయిస్తూ ఉంటాము, అలాగే ముక్తి కోసం కూడాను తోటి మనిషిని ఆశ్రయిస్తూ ఉంటాము. నిజానికి మన రెక్కల కష్టమంతా వాడికి దారబోసి వాడు నన్ను బ్రతికిస్తున్నాడు అని అనుకోవడంలో ఎంతటి గాఢ జ్ఞానాంధకారం ఇమిడి ఉంది. ఇక అలాగే ముక్తి కోసం కూడాను తోటి మనిషిని ఆశ్రయించి తాను చెబుతున్న ఏవేవో తతంగాలను ఆచరిస్తూ అట్టి కార్యక్రమాల ద్వారానే ముక్తి లభిస్తుంది అనుకోవడము ఖచ్చితంగా గాఢ జ్ఞానాంధకారమే కదా. నిజానికి ముక్తినివ్వవలసింది అనంత విశ్వదాతయే కదా. కానీ ఒక మానవజాతి మాత్రం విశ్వదాత ఎవరో విశ్వ మార్గం ఏమిటో అను అంత కూడా తెలుసుకోలేకపోవడం అనేది దురదృష్టకరం. ఇక తన తోటి మనిషి ఈ విశ్వానికి అధిపతి ఏమో, ఈ విశ్వాన్ని నడిపించే సర్వశక్తులు కూడాను తనలోనే ఉన్నాయేమో ఇలా నమ్ముతుంటాము. ఇది నూటికి కోటి శాతం గాఢ జ్ఞానాంధకారం. ఇతర జీవజాతులు చూడండి, వాటి యొక్క జీవజాత జీవన విధానానికి గురువులంటూ ఎవరు ఉండరు కదా. అలాగే వాటి యొక్క మోక్ష మార్గానికి కూడాను వాటి జాతిలో గురువులంటూ ఎవరు ఉండరు. అవి స్వతహాగానే బ్రతుకుతుంటాయి. ఆ బ్రతుకు మార్గ ప్రయత్నంలోనే ఇక అట్టి ప్రయత్నంలోనే ముక్తి మార్గం అనేది కూడా ఉంటుంది. కొన్ని ఉదాహరణలు, దోమలను ఇతర జీవులను కరవ కరవడమే ఆ విధాత వాటికి అప్పగించిన కార్యక్రమం. ఆ కార్యక్రమాల ద్వారానే వాటికి ముక్తి మార్గము. అలాగే చీమలు కూడాను ఎక్కడెక్కడ గింజలను తెచ్చి పొక్కల్లో పెట్టడము, ఇది కూడాను వాటికి ఆ విధాత అప్పగించిన కార్యక్రమమే. ఇది కూడాను వాటికి ముక్తి ప్రయత్నమే. ఇక పక్షులు కూడాను అంతే, ఆయా చెట్ల ఫలాన్ని తినడము, ఆయా పురుగు పూసలను తినడము. ఏ పురుగు ఏ పక్షి నోట్లో పడాలో, ఏ పండు ఏ పక్షి నోట్లో పడాలో అది కూడాను ఆ విధాత అప్పగించిన కార్యక్రమమే. ఆ విధంగా అది తన వంతు కార్యక్రమంగా చేస్తూ ఉంటుంది. ఆ కార్యక్రమాలే వాటికి ముక్తి మార్గం కూడాను. అలాగే ఇతర జంతుజాతి కూడాను అంతే, గడ్డిని తినే గడ్డిని తింటాయి. ఏ గడ్డి ఏ జంతువు నోట్లో పడాలో అది కూడాను వాటి యొక్క ముక్తి కార్యక్రమమే. ఇక కుక్కలు, పిల్లులు, పులులు ఇతర జీవులను తింటాయి. ఇది కూడాను వాటి వంతు కార్యక్రమమే. వాటి ఇక ఆ కార్యం ద్వారానే వాటికి ముక్తి. అలాగే చేపల విషయం కూడా అంతే, ఏ నాజును తినాలో, ఏ పురుగు పూసిన తినాలో అది వాటి యొక్క ఆ విధాత అప్పగించిన కార్యక్రమము. ఆ విధంగా ఆయా కార్యసాధన ద్వారానే వాటికి ముక్తి సాధన. ఈ విధంగా సకల జీవజాతులకు కూడాను ఏ ఏ జాతితో ఏ ఏ కార్యక్రమాలు చేపించాలో ఆ విధంగా ఆ విధాత అప్పగిస్తాడు. అవి తూచ తప్పకుండా ఆయా కార్యక్రమాలనే సాగిస్తూ ఉంటాయి. ఆ కార్యక్రమాలే ఇక వాటికి మోక్ష సాధన కూడాను. ఎందుకు అంటే ఆయా కార్యక్రమాలు ఆ విధాతయే అప్పగించిన కార్యక్రమాలు కనుక. ఇక విచిత్రంగా మన మానవ జాతి విషయానికి వస్తే ఇక ఆ విశ్వవిధాత అప్పగించిన కార్యక్రమాలను వదిలేసి అబ్బో మనమే మోక్ష మార్గము అంటూ ఆ విశ్వ మార్గాన్ని పయనించడం కానీ, అలాగే ఆ విశ్వవిధాత అప్పగించిన కార్యక్రమాలను చేయడం కానీ నిజానికి విచిత్రంగా ఆ విశ్వం వైపుకు కన్నెత్తే చూడకుండా, అలాగే ఒక్క క్షణం కూడాను ఈ విశ్వం గురించి ఆలోచించకుండా ఇక గాఢాజ్ఞానాంధకారంతో తమ తోటివాడే ఏదో చెబుతూ ఉంటే ఇక వాడు పడుకోమంటే పడుకుంటారు, వంగమంటే వంగుతారు, నిలబడమంటే నిలబడతారు. ఆ విధంగా వాడు బండగ మొక్కమంటే బండగ మొక్కుతారు, బొమ్మకు మొక్కమంటే బొమ్మకు మొక్కుతారు, నీళ్ళలో మునగమంటే నీళ్ళలో మునుగుతారు, పాట పాడమంటే పాట పాడతారు, డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తారు. దీనిని బట్టి మన మానవజాతి జ్ఞానము విశ్వంలోకి ఎంత దూరం చూడగలుగుతుంది? నిజంగా మన జ్ఞానము మన ఎదురుగా ఉన్న తోటి మనిషి మా వద్దకు మాత్రమే పోగలుగుతుంది కదా. ఇక ఆ అట్టి తోటి మనిషియే విశ్వదాత అనుకుంటాము. ఇక తాను చెప్పిన కార్యక్రమాలే మోక్ష కార్యక్రమాలు అని పూర్తిగా నూటికి కోటి శాతం నమ్ముతాము. ఇంతే తప్ప మానవుడు విశ్వ మార్గాన పయనించేది లేదు, విశ్వ రహస్యాలు శోధించేది లేదు, విశ్వదాత ఎవరో తెలుసుకునేది లేదు. పైగా అంతులేని స్వార్థము. నిజానికి స్వతహాగా ఏ మాత్రము కూడా విశ్వం వైపు అడుగు వేయలేకపోతేవి. ఎంతో కొంత రవ్వంతైన విశ్వరహస్యం తెలుసుకుంటేనే కదా మోక్షాన్ని పొందగలిగేది. అలా కాక విశ్వమేంటో తెలియకుండానే తోటి మనిషికి మాత్రమే బానిస అయితే అది మోక్షం ఎలా కాగలదు? కనుకనే మన మానవజాతి మాత్రమే మోక్షం పొందడం అనేది అసంభవము. తప్పనిపిస్తే క్షమించండి.